చాలా బాగుందండి. కానీ మనకి వచ్చింది కాకండి అమ్మఒడి వచ్చింది పిల్లలకి, మళ్ళీ ఏమో గ్యాస్ డబ్బులు పడినాయి మనకి. జగన్ బాబు ఉన్నప్పుడు రౌడీయిజమే, ఇప్పుడు అది లేదు. పసుపు కుంకాలు ఎంతమంది పోయినాయో. నా ఏంటి డూప్లికేట్ మందు తయారు చేసి జగను అందరు అసలు అంతా ఇదయ్యారు. ఇప్పుడు చాలా మంది చాలా ఆనందం, ఇంటింటికి వెళ్తుంటే కూడా అందరూ అదే ఆనందం పడుతున్నారు. కానీ రోజా బాగా నోరు జారుతుంది. రోజా ఆడదాన్ని కదా, మేము కూడా మాకు ఏంటంటే ఒక ఆడదానికి గౌరవం ఇవ్వాలని చెప్తున్నాము. రోజా మాత్రం ఒక్కసారి చెప్పుతో కొట్టాం మేము అందరూ, మళ్ళీ ఆ రోజులు రాకుండా చూసుకోమని రోజాకి వార్నింగ్ ఇస్తున్నాం మేము గట్టిగా. రోజాకి కానీ అందరికీ కానీ లేడీస్ అనగా మేము ఊరుకుంటున్నాము. ఆ పద్ధతి దాటుతుంది, ఆ దాటకుండా ఉండాలి రోజా గారు.
ఎలా ఉంది ఈ సంవత్సర కాలంలో పరిపాలన?
అసలు ఎంత బాగుందంటే చెప్పుకుంటానికి ఇంటింటికి వెళ్తుంటే వాళ్ళ ఆనందం చూడలేకపోతున్నాం. ముందల ఇంటికి వెళ్ళి ఏంటమ్మా మీ అంటే గ్యాస్ డబ్బులు పడినాయి, ఈరోజు ఫ్రీ బండి వచ్చింది, 3 నెలలు మాకు కలిసి వచ్చింది, 1000 రూపాయలు కలిసి వచ్చిందని ఆనందం పడుతున్నారు. అమ్మఒడి వచ్చిందంటే స్కూల్ బుక్కులకి ఈసారి 12వ తారీఖే డబ్బులు పడితే 15వ తారీఖు అందరూ ఇంట్లో పండగలు చేసుకున్నారు. ఆ పండగలకి మాకు చాలా ఆనందం ఉంది. బాబుగారు వచ్చారు, మా ఇంట్లో అందరికీ పండగలు ఉన్నాయి.
జగన్ గారు ఏంటి అప్పులు పాలు చేసేస్తున్నాడు, బీహార్ అయిపోతుంది, అదే ఇది చెప్పారు.
అసలు అదెక్కడుంది ఇదెక్కడుంది, అది పిచ్చెక్కిపోయింది ఆయనకి. ఎందుకంటే మెంటలు ఒక జనంలో అమ్మని తోసేసాడు, మెంటలు వచ్చి చెల్లిని తోసేసాడు. ఇప్పుడు లేక ఇప్పుడు ఏమో జనాల మీద ఏడేసి మెంటలు వచ్చింది. కొంచెం కొంచెం డాక్టర్ గారి దగ్గర చూపించుకుంటే కొంచెం బాగుంటుంది, తగ్గుద్ది కొంచెం. ఎందుకంటే ఎంత మంచి పరుద్దంకి ఏదో ఎక్కడిదో కలిసి తీసుకొస్తుంటే అది వేస్ట్. అందుకే కొంచెం మెంటల్ డాక్టర్ గారు టాబ్లెట్లు వాడితే, లేకపోతే నిద్ర టాబ్లెట్ వేసుకుని పడుకుంటే కూడా కొంచెం బాగుంటుంది.